అందరికీ నమస్కారం. నేను మీ కోటేశ్వరరావు. రాజకీయాలను రాజకీయాలుగా చూడాలి అన్నారు పెద్దలు. అయితే జగన్మోహన్ రెడ్డి మాత్రం రాజకీయాలని రాజకీయాల్లాగా చేయలేదు అని స్పష్టమవుతుంది. రాజకీయాలు ఇంటూ రాజకీయాలు is equal to రాజకీయాలే. దానికి రెండవ పర్యాయ పదం ఉండదు, మరొక పదం కూడా అక్కడికి చేరదు అనేది కూడా తెలుసుకోవాలి. అయితే జగన్మోహన్ రెడ్డి మాత్రం రాజకీయాలు ఇంటూ సామాజిక న్యాయం is equal to సమసమాజం అని భావించారు. ఇది విరుద్ధంగా జరిగింది. ఒక ప్రయోగం జరిగింది. ఒక ప్రయోగం అది విఫలమైంది. సామాజిక న్యాయం అంటూ జగన్మోహన్ రెడ్డి ఏదైతే మరి ఎన్నికల్లో తీసుకొచ్చారో అది పూర్తిగా ఘోరంగా విఫలమైందని చెప్పుకోవచ్చు. సామాజిక న్యాయం అనేది సమసమాజంలో స్థాపనకు పాటుపడుతుందంటూ నమ్మినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఘోరంగా ఓటమి పాలు చేసింది. సామాజిక న్యాయం, సోషల్ జస్టిస్ ఇప్పటి వరకు రాజకీయాల్లో ఎవరు ప్రయోగించని ఒక నూతన ఒరవడిని తీసుకురావాలని జగన్మోహన్ రెడ్డి ఆశపడ్డారు. అయితే ఇది విఫలమైంది. ఘోరంగా ప్రజలు తిరస్కరించారు. ఈ సోషల్ జస్టిస్ అనే పదాన్ని ప్రజలు అర్థం చేసుకోలేకపోయారు, ప్రజల్లోకి వెళ్ళలేకపోయింది. అసలు సోషల్ జస్టిస్ అంటే ఏంటి? సోషల్ జస్టిస్కు ఉన్నటువంటి మరి ఆ పదానికి ఉన్నటువంటి అర్థం ఏంటనేది ప్రజలకు అర్థం చేసుకోవడంలో విఫలమయ్యారు. ఏదైనా ఒక సమాజంలో కొన్ని వర్గాలు ఉన్నాయి, అట్టడుగు వర్గాలను పైకి తీసుకురావాలి, వారికి అభ్యున్నతికి పాటుపడాలి, ఆ వర్గాల అభివృద్ధికి ప్రభుత్వం చేయూతనివ్వాలని రాజ్యాంగం ఎప్పటి నుంచో చెబుతున్నప్పటికీ కూడా ఏ ఒక్క నాయకుడు కానీ ఏ ఒక్క ప్రభుత్వం కానీ ఇంతవరకు కృషి చేయలేని పరిస్థితి. అయితే సామాజిక న్యాయం సమసమాజ స్థాపనకు ఉంటుంది అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి బలంగా నమ్మిన పరిస్థితుల్లో ఈ ఎన్నికల్లో కానీ ఆయన ప్రభుత్వంలో కానీ సామాజిక న్యాయాన్ని పాటించాలని ఒక బలంగా నమ్మిన నేత ఎవరైనా ఉన్నారంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి మాత్రమే. ఈ సమసమాజ స్థాపన కోసం ఆయన నమ్మినటువంటి సిద్ధాంతం ఏదైతే సామాజిక న్యాయం, సోషల్ జస్టిస్, జగన్మోహన్ రెడ్డిని ఖచ్చితంగా ఘోరంగా విఫలం చేసిందా, ఓటమి ఫాలు చేసిందా, తేరుకోలేని దెబ్బతీసిందా అంటే అవుననే అనిపిస్తున్నాయి వచ్చినటువంటి సార్వత్రిక ఎన్నికల ఫలితాలు. మొత్తంగా చూసుకుంటే దాదాపు నూట డెబ్భై ఐదు నియోజకవర్గాలలో బీసీలు, బ్యాక్వర్డ్ క్లాస్ ఏదైతే ఉందో ఈ వర్గాలకు మొత్తం చూసుకుంటే ముస్లిం మైనారిటీ, అంతేకాకుండా ఏదైతే క్రిస్టియన్ మైనారిటీతో సహా మొత్తంగా చూసుకుంటే దాదాపు నలభై రెండు మంది బీసీలకు మరి ఆయన అభ్యర్థులుగా ప్రకటించారు. అంతేకాకుండా పార్లమెంట్, అసెంబ్లీ స్థానాలను కలుపుకుంటే దాదాపు రెండు వందల ఉన్నటువంటి అభ్యర్థుల్లో దాదాపు వంద మందికి వంద మందికి మరి ఆయన సమసమాజ స్థాపన కోసం అభ్యర్థులుగా కేటాయించిన పరిస్థితి. సమాజంలో నూతన వరవడిని తీసుకురావాలి, ఒక నూతన అధ్యాయాన్ని క్రియేట్ చేయాలని, రాజకీయాలలో సోషల్ జస్టిస్ని స్థాపించాలని ఆయన ఏదైతే కలగన్నారో ప్రజలు అర్థం కాలేదు, ప్రజలు అర్థం చేసుకునేందుకు కూడా ప్రయత్నించలేదు. బీసీలు ముఖ్యంగా చూసుకుంటే సమాజంలో మన ఆంధ్రప్రదేశ్లో దాదాపు చాలా బలంగా ఉన్నారు. దాదాపు యాభై శాతం పైగా బీసీలు తమ వర్గంగా అన్ని అన్ని గ్రూపులను కలుపుకుంటే, అన్ని కులాలను కలుపుకుంటే బీసీలు చాలా అత్యధికంగా ఉన్నారు, బలమైన సామాజిక వర్గంగా ఉన్నారు. బీసీలు ఖచ్చితంగా బీసీలకు ఏ పార్టీ కూడా, ఏ ప్రభుత్వం కూడా సముచిత స్థానం ఇవ్వలేదని భావించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈసారి ఖచ్చితంగా వారికి సమాన అవకాశాలు ఇవ్వాలి, సమసమాజ స్థాపన కోసం, మరి సామాజిక న్యాయం కోసం, సోషల్ జస్టిస్ కోసం వారికి అభ్యర్థులుగా ప్రకటించి మరి ఏదైతే ఉందో వారికి స్థానాలు కల్పించి, వారికి సముచితమైన స్థానాలను కల్పించి వారికి మరి అభివృద్ధికి పాటుపడాలని ఏదైతే కలగన్నారో జగన్మోహన్ రెడ్డిని ఘోరాతి ఘోరంగా దెబ్బతీశాయి. ఒక విధంగా ఈ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి సోషల్ జస్టిస్తో గెలిచినట్లయితే దేశానికి ఆదర్శంగా ఉండేది. దేశం మొత్తం ఆంధ్రప్రదేశ్ వైపు చూసేది. దేశంలో ఉన్నటువంటి బీసీలంతా మరి ఆదర్శంగా ఆంధ్రప్రదేశ్ ఆదర్శంగా తీసుకోవాలని ముక్త కంఠంతో కోరేవారు. జరగలేదు. సోషల్ జస్టిస్ రాజకీయాలలో పనికి రాదు అని నిరూపించారు మన ఆంధ్ర ప్రజలు. మరి ఇటువంటి సోషల్ జస్టిస్ రెండు వేల ఇరవై నాలుగులో వస్తే మళ్ళీ ఈ సోషల్ జస్టిస్ తీసుకురావడానికి కానీ, మరో అవకాశం కల్పించడం కోసం బీసీలకు కానీ లేకపోతే ఇతర వర్గాలకు కానీ కల్పించే నాయకుడు మళ్ళీ ఎప్పుడు వస్తాడు అనేది ఎదురు చూడవలసిన అవసరం ఉంది. ఇంకా మరొక వంద సంవత్సరాలకు కూడా ఈ సోషల్ జస్టిస్ గెలుస్తుందా అంటే ప్రశ్నార్థకంగా మారుతుంది. ఎందుకంటే తొలిసారిగా జగన్మోహన్ రెడ్డి సోషల్ జస్టిస్ సమన్యాయం చేయాలి, సామాజిక వర్గాలకు అభ్యున్నతికి పాటుపడాలి, వారికి కూడా రాజకీయాలలో కానీ ఇతర అంశాలలో కానీ వారికి ప్రాధాన్యత ఇవ్వాలని ఏదైతే ఆయన కలలు కన్నారో ఆ కలలు కలలుగానే మిగిలిపోయినాయి. ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొద్దామన్నటువంటి జగన్మోహన్ రెడ్డిని దారుణంగా దెబ్బతీసిందని కూడా చెప్పుకోవచ్చు. మరి ఈ సోషల్ జస్టిస్ని ప్రజలు ఎప్పుడు అర్థం చేసుకుంటారు? ఎప్పుడు మళ్ళీ ఏ పార్టీ సోషల్ జస్టిస్ ముందుకు వస్తుంది అనేది మరి ప్రశ్నార్థకంగా మారుతుంది. సోషల్ జస్టిస్ మరోసారి మరి మన ముందుకు రావాలని, సమసమాజ స్థాపన చేసే నాయకుడు మళ్ళీ ఉద్భవించాలని, అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సోషల్ జస్టిస్ ఈ ఎన్నికల్లో మరో వచ్చే ఎన్నికల్లో అయినా సరే కల్పిస్తారంటే చెప్పలేము. ఎందుకంటే ఇది ప్రజలు తిరస్కరించబడినటువంటి అంశం కాబట్టి ప్రతి నాయకుడు కూడా మరొక అంశంతో ముందుకు రావాల్సిన అవసరం ఉందంటూ కూడా కోరుతూ ఉంటారు. చూద్దాం ఏం జరుగుతుంది, ఈ సోషల్ జస్టిస్ మీద ప్రజలు ఎప్పటికి అర్థం చేసుకుంటారు ఏంటనేది కూడా మరి కాలమే తెలియజేసే అవకాశం ఉంది. అందరికీ నమస్కారం.